Hi madam, hello, welcome to Masth Fashion Guru అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా ఆర్గంజా ప్యూర్ వస్తుంది మేడం. ఇదిగోండి మీకు శారీ చూడండి ఎంత బాగుంటుందో శారీ అయితే. శాంపిల్ అసలు కలర్స్ అయితే ఎంత బాగుందో. నేను మీకు చాలాసార్లు చెప్పాను వీడియోలో మేడం, కాఫీ బ్రౌన్కి వింటేజ్ బార్డర్ చేశారండి, ఎంత బాగుందో శారీ అని చెప్పాను అనేసి. ప్యూర్ కోరాస్ అండి, హ్యాండ్లూమ్ కోరా ఆర్గంజాస్, బిగ్ బోర్డర్స్ ఉన్నాయి. సీరీస్ కాంబినేషన్స్ అండి. కలర్స్ అసలు ఎంత ప్రెట్టి ఉన్నాయో. ఇవన్నీ కూడా costly and expensive premium sari stock అండి. అండ్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది పీస్ అయితే మాత్రం. So pure handloom silk mark certified saris. అసలు ఈ కాంబినేషన్ చూడండి మేడం, అన్నీ కూడా single piece, it's designer piece అండి. ఒక్కదానికి ఒకటి సంబంధం ఉండదు అసలు, కంప్లీట్ డిజైనర్ పీస్. చూడండి ఎంత బాగుందో. అండ్ ఖతాన్ జాల్స్ చూపిస్తాను ఈ రోజు లైవ్లో. ఇప్పుడు లైవ్లో ఇవన్నీ చూపిస్తానండి. జాల్స్ అడిగారు, జాల్స్ స్టాక్ ఇగోండి. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలర్స్ డిజైన్స్ అన్నీ చూపిస్తాను. మొన్న సెట్ చూపించాను కదా, అమ్మేసాను, అయిపోయింది. కాఫీ బ్రౌన్ అడిగారు స్పెషల్గా, ఇది ఒక కాఫీ బ్రౌన్ చూపించానండి. ప్యూర్ హ్యాండ్లూమ్ క్రేప్ మీద జామ్దాని శారీ అయితే కాఫీ బ్రౌన్ చేయించాను, చాలా బాగుంది. అండ్ రామ్యాంగోలో ఫర్ the first time చూపిస్తున్నాను, అసలు ఎంత బాగుంటుందో. రామ్యాంగోలో హ్యాండ్ పెయింటెడ్ అండి, original pure handloom painted, hand painted pen Kalamkari designing అయితే వస్తుంది రామ్యాంగో శారీస్లో. సీరీస్ కాంబినేషన్స్ అండి, కలర్స్ అన్నీ ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ అండ్ చాలా తక్కువ తక్కువ ప్రైస్కి అండి, చాలా అఫోర్డబుల్ రేంజెస్లోనే ఈ కలెక్షన్ అయితే ఉంటుంది మేడం. లైవ్లో చూపిస్తాను, లైవ్కి అయితే ఎవ్వరు మిస్ కావద్దు. ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే వచ్చేస్తాను. వచ్చేవాళ్ళు లైవ్కి అయితే తప్పకుండా రావచ్చు. బాయ్, లైవ్లో కలుసుకుందాం.